మీ పేరు చెప్పండి మొదట.
గంటా చింతల్లి అండి.
చెప్పండి. చింతల్లి. నీ పేరు?
అంజలి అండి.
అంజలి.
లక్ష్మి అండి.
నీ పేరు?
రమణ బాబు అండి.
రమణ బాబు. ఇంట్లో ఎంతమంది ఉంటారు?
5 ఆరుగురు ఉంటాం.
ఆరుగురు అంటే మీరు నలుగురు ఉన్నారు, ఇంకో ఇద్దరు ఎక్కడున్నారు?
6
చెల్లి అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళింది.
ఇంకా మీ తర్వాత మీ
ఊరికెళ్ళింది.
డాడీ.
వీళ్ళందరూ మీకు ఏమవుతారు?
నేను కోడలండి. మా అత్తగారు, మరిదిగారండి. మా ఆయన పెద్దోడండి.
ఆహా, మీరు కోడలు, మీ ఆయన పెద్దవాళ్ళు. మీకు ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురు పిల్లలండి. ఎవరి మార్గాన వాళ్ళే ఉన్నారండి. ఈ పెద్ద అబ్బాయిలేనండి.
నలుగురు పిల్లలు ఎవరెవరు? నలుగురు కొడుకులు.
ఈ పిల్లోడు
ఈ పిల్లడితో నలుగురు కొడుకులు. వీళ్ళ ఆయన
ఆయన పెద్దోడండి.
పెద్దోడండి.
పెద్దోడు.
వీళ్ళే మేము ఉంటున్నామండి. వాళ్ళు ఎవరి మార్గాన వాళ్ళే ఉంటున్నారండి.
ఎవరి మార్గాన్ని వాళ్ళు ఉంటారు. ఈ ఇంటికి రావడం పోవటం ఎవరు చూడరు.
లేదండి.
ఏం చదువుతున్నారు?
ఇంటర్ సెకండ్ ఇయర్కి వస్తానండి.
ఏ గ్రూపు?
MPHW.
MPC. మనరా?
MPHW.
Okay, MPHW అంటే ఏంటిద్దాం?
ANM.
ANM course చదువుతున్నారు. ఓకే, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ మన పాస్ అయ్యారా?
పాస్ అయిపోయి ఫస్ట్ ఇయర్ పాస్ అయిపోయి సెకండ్ ఇయర్కి వచ్చాను.
అన్ని ఓకే, మీరేం పని చేస్తారు?
ఏ పని చేయలేనండి, నాకు బాగోలేదు.
ఆవిడ ఏం పని చేయదండి.
మీకు బాగోదు.
బాగోదండి అమ్మ. మొన్న వైజాగ్లోనండి అమ్మగారు 2 లక్షలు అప్పు చేసుకొని వెళ్ళి చచ్చిపోయిందని కాకినాడలో డాక్టర్లు చెప్పారండి బాబు.
మొన్న వైజాగ్లో ఆపరేషన్ చేయించుకున్నాను. కాకినాడ నుంచి పంపించారండి, చచ్చిపోతే తీసుకెళ్ళిపోండి.
Anaemia ma'am, sickle cell anaemia.
ఆహాహా.
Second మళ్ళీ మొన్న వెళ్ళి బ్లడ్ ఎక్కించుకొని వచ్చానండి.
ఆ వైజాగ్ తీసుకెళ్తే రాళ్ళు ఉన్నాయంటండి అమ్మగారు.
54 ఆపరేషన్ చేసి తీసారండి ఇక్కడ నుంచి.
ఇగో పొట్టంతా కోసేసారండి అమ్మగారు.
ఇక్కడ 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 ఇక్కడ
మెల్లగా సున్నితంగా కోసారు అంటున్నారు కదా, పీక్కండి.
నెల నెలకి మళ్ళీ బెడ్ ఎక్కించమంటున్నారండి.
బ్లడ్ పుట్టదంటండి మేడం.
మీకు ఒంట్లో బ్లడ్ లేదు,
లేదండి.
లేదండి బాబు.
జనరేట్ అవ్వట్లేదు. మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి.
ఇద్దరేనండి. ఈ పిల్ల ఇంకొక అమ్మ
ఈ అమ్మాయి, ఇంకొక అమ్మాయి, ఇద్దరు ఆడపిల్లలు.
అమ్మాయి అండి.
మీ అందరికీ ఆధారం ఎవరు?
మా ఆయన.
మీ ఆయన ఒక్కరే ఆధారం.
మరి.
ఎంతమందిని పోషించాలి. మీకు పెన్షన్ వస్తుందా? మీకు
లేదండి అమ్మగారు.
నాకు వస్తున్నాను.
పెన్షన్ వస్తుందా? మీకు వస్తుంది. మీ డబ్బులు ఎవరికి ఇస్తారు?
వాళ్ళకే ఇస్తామండి.
మా అమ్మగారు
మీ అమ్మగారికి ఇస్తారు. మీకు చెయ్యి ఏమైంది ఇలా చూపించు. ఏమైందమ్మా?
అవి చిన్నప్పుడు పోలియో నుంచి లాగేసిందండి.
పోలియో వచ్చిందా?
కాలు చెయ్యనండి అమ్మగారు.
ఆహా, కాలు కూడా సరిగా లేదు.
ఇంకా అతనికి అన్నీ నేనే చెయ్యాలండి.
అన్నీ అంటే
ఈ బాత్రూమ్ కాడ నుంచి తానం చేయడం, భోజనం అయితే మరి చెంచాతో తింటాడండి అమ్మగారు.
భోజనం ఒకటి స్పూన్తో తింటున్నావు, మిగతావన్నీ తల్లి చేస్తున్నారు మీకు సేవ.
తల్లేనండి బాబు.
నలుగురు కొడుకుల్లో ఈ కొడుకు ఎలా ఉన్నారు? మిమ్మల్ని అందరినీ పోషించడానికి ఇంకొక కొడుకు ఏం చేస్తారు ఆయన?
షాప్లో చేస్తున్నాడు మేడం.
బట్టల షాపులో చేస్తాడండి. 12,000 ఇస్తారండి.
బట్టల షాప్లో చేస్తున్నారా? 12,000. 12,000తో ఆరుగురు సంతానాన్ని పోషించాలి, ఆరుగురిని బ్రతికించాలి.
ఏం చేస్తా
బ్లడ్ ఎక్కించినప్పుడల్లా నీకు ఎంత అవుతుంది?
8,000 అవుతుందండి మందులకి.
8,000 అవుతుంది. రాను పోను ఛార్జీలు మరో 2,000 అవుతాయి. మళ్ళీ మందుల ఖర్చులు అవుతాయి.
మందులకి అయ్యానండి
ఒక 10,000 నెలకి నీకు పక్కన పెట్టాలి.
అలాగండి.
మీ ఆయనకు వచ్చిన జీతం 12,000.
పెట్టాలండి.
వీళ్ళు నలుగురిని పోషించాలి.
ఏం చేస్తాం మేడం.
మళ్ళీ నీకు 10,000 ఎక్స్ట్రా పెట్టాలి. వంట అది చేస్తారా?
కూర్చొని చేస్తానండి, నించోలేనండి, ఎక్కువసేపు నించోలేను.
కూర్చొని చేయగలుగుతారు. ఎక్కువసేపు నిల్చోగలుగుతారా? మా మీకు బియ్యం వస్తున్నాయా?
ఏం బియ్యం అండి అమ్మగారు?
కోట బియ్యం వస్తున్నాయి. ఎన్ని కిలోలు వస్తున్నాయి?
మాకండి 20 కేజీలు.
20 కేజీలు వస్తున్నాయి. సరిపోతే 20 కేజీలు నెలంతటికి చాలు.
చాలండి అమ్మగారు.
సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? సరేనండి, తీసుకురండి రైస్. లుంగీలు వేస్తావా? నీకు షార్ట్లు ఉన్నాయి అనుకుంటాను. షార్ట్లు మన దగ్గర లేవు. మీ ఆయనకి లుంగి ఇచ్చానని చెప్పండి. నా పేరు శ్రీదేవి, శ్రీదేవి వచ్చి బట్టలు పెట్టారండి, తీసుకోమన్నారని చెప్పి మీ ఆయనకి. ఓకేనా?
అలాగే
ఇగో నీకు కూడా చీర జాకెట్ లంగా తెచ్చాను. అంటే చీర మీకే
అలాగండి.
తీసుకోండి. మీకు అమ్మ, మీకు కూడా చీర జాకెట్ కట్టుకోలేనా నన్ను వదిలేకండి, కట్టుకోండి, ట్రై చేయండి.
కట్టుకుంటామండి అమ్మగారు.
అందరికీ అన్నీ అప్పచెప్పేశాను. మీరు తినడానికి ఇందులో కావాల్సిన నిత్యావసర సరుకులు అన్నీ ఉన్నాయి, చూసుకోండి. ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత మీరు చూసుకోండి, అన్నీ ఉంటాయి.
అలాగండి అమ్మగారు. అలాగే
కందిపప్పు దగ్గర నుంచి అన్నీ ఉంటాయి. ఈ కిందనేమో 26 కేజీలు బియ్యం ఉన్నాయమ్మా. ఇవి కడుపు నిండా మీరు భోజనం చేయండి.
అలాగండి.
తీసుకోండి డబ్బులు ఖర్చులకి, సరేనా?
అలాగండి అమ్మగారు.
Thank you తల్లి, వెళ్ళొస్తాను.
అలాగే వందనాలండి అమ్మగారు.
హ్యాపీయేనా?
మా బాధలన్నీ అన్నీ తీర్చి మీరు మమ్మల్ని సంతోషపెట్టి వెళ్తున్నారండి అమ్మగారు. మీకు వందనాలండి అమ్మగారు.